హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇక నేనైతే ఉల్లిగడ్డ నారునైతే తీసుకొచ్చిన. ఇవాళనైతే మార్కెట్కి అయితే వెళ్ళిన. ఇగో ఇది ఉంది కదా, ఈ నారునైతే నాకైతే 100 రూపాయలకైతే వచ్చింది ఈ నారు మొత్తం అయితే. ఇది కొంచెమే ఉంది. ఇదైతే 100 రూపీస్ పడ్డది. ఇక పోయినసారి అయితే మేము హాఫ్ ఎకరం అయితే వేసినాము. అయితే అది మంచిగానే రాలేదు. అరే చూడు, మా చిన్న అయితే ఎట్లా చేస్తుందో, తింటుందట. లేలా. ఈ రోజు అయితే నారైతే కొనుక్కొచ్చిన. ఈరోజు సండే మార్కెట్ ఉంటుంది మాకైతే, దానికోసం అయితే తీసుకొచ్చిన. నేను ఇంట్లో కోసం అని ఎక్కువ అయితే ఇక పెట్టట్లేదు సరకా. పోయినసారి అయితే హాఫ్ ఎకరం అయితే వేసినాము. ఇక ఇప్పుడైతే కొద్దిగానే వేసుకుంటున్నాం మా మందం అయితే.
ఈసారి అయితే ఉల్లిగడ్డ రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. నారు అయితే పోయినసారి అంటే జర తక్కువనే ఉండే రేటు. ఇక ఇప్పుడైతే మస్తు రేటు అయితే పెరిగింది. ఈ కొంచెమే ఉంది కానీ నారైతే 100 రూపాయలు అయితే పడ్డది నాకైతే. ఇక మార్కెట్లో ఎక్కడ అడిగినా కానీ అంతే ఉన్నది. ఇక సప్పుడక కొంచెం వేసుకొని వచ్చేసిన. ఇక ఊళ్ళో కూడా అమ్మొస్తుంది అప్పుడప్పుడు, అప్పుడు అలా తీసుకుంటే పోతుందని ఇక తీసుకొచ్చేసిన. ఇక ఎల్లిగడ్డ కూడా పెట్టుకున్నా అని చెప్పినా కదా, అది కూడా ఉంది. ఇక మా చిట్టి తల్లి అయితే మాట్లాడేటట్టు లేదు ఫ్రెండ్స్. అందరికీ బాయ్. వీడియో నచ్చితే.